హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. RRR భూసేకరణలో trouble. Regional ring road RRR ఉత్తర భాగం భూసేకరణలో ప్రతిష్టంభన నెలకొనున్నది. ప్రభుత్వం ఎకరాకు 12 నుంచి 15 లక్షలు మాత్రమే పరిహారం ఆఫర్ చేస్తుండగా బహిరంగ మార్కెట్ ధర చెల్లిస్తేనే భూములు ఇస్తామని రైతులు స్పష్టం చేస్తున్నారు. ఇప్పటికే టెండర్ల ప్రక్రియ చేపట్టినందున రాష్ట్ర సర్కారు చొరవ తీసుకోవాలని జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ కోరుతున్నది. సుమారు 162 కిలోమీటర్ల మేర ఏర్పాట్లు చేయనున్న RRR ఉత్తర భాగం కోసం 1950 హెక్టార్ల భూములు అవసరమని ప్రభుత్వం అంచనా వేసింది. ఆ భూములు ఇతర ఆస్తులు కోల్పోయే వారికి 5,100 కోట్ల పరిహారం, సో టోటల్గా 5,100 కోట్లు నష్టపరిహారం అందించినట్టు. కానీ ఈనాడు మనం చూసుకోవాలి, ఇక్కడ 12 ఆడ 50 లక్షలు పోతే 12 లక్షల నుంచి 15 లక్షలు ఇస్తే ఎట్లయితుంది? అలా ఒక ఎకరం ఉంటుంది, ఒక ఎకరం మొత్తం పోయింది అనుకో, ఒక ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉంటారు, ఎట్లా వాళ్ళ జీవితం ఎట్లా, వాళ్ళ గతి ఎట్లా, వాళ్ళ సంసారం ఎట్లా చేయాలి, పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలా తండ్రి ఆలోచించుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఈనాడు RRR అని చెప్పేసి మీరు డెవలప్మెంట్ చేస్తున్నారు, మీ భూములు ఇచ్చుకోరు. ఈనాడు వందల ఎకరాలు ఉన్నటువంటి రాజకీయ నాయకుల భూములల్లో మన పేదోళ్ళకు కల్పించండి. మీ భూములు కూడా 1 కోటి రూపాయలు పలికేటటువంటి భూమి 10 లక్షలు ఇస్తా అంటే మీరు ఊరుకుంటారా? సమాధానం చెప్పాలి మీరు. ఈనాడు ఒక ఎకరం భూమి ఉన్నటువంటి రైతు ఒక 50 లక్షలు కోటి రూపాయలు వస్తుంది, అది అమ్మి బిడ్డల పెళ్ళిళ్ళు చేద్దామని అనుకున్నటువంటి 12 లక్షలు 15 లక్షలు ఇస్తే వాడు ఏం కావాలి, ఏడవరు పెట్టుకొని చావాలి చెప్పురు మీరు. సో ఖచ్చితంగా ప్రభుత్వం పునరాలోచించాలి. ఈనాడు 12 లక్షలు 15 లక్షలు ఇస్తామంటే చాలామంది రైతన్నలు ఉరి వేసుకోను పాయిజన్ తాగో చచ్చిపోతారు. ఇక ఆలోచించుకొని ప్రభుత్వాన్ని పెద్దలారా, ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాలి. ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా రైతన్నలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా, పేదలకు ఇబ్బంది కలగకుండా అయితే భూసేకరణ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. వారిద్దరే చరిత్ర సృష్టించిన నాయకులు మహారాణా ప్రతాప్ సింగ్ ఆ విగ్రహావిష్కరణలో రాజ్నాథ్ సింగ్ అన్నట్టు మనం ఇలా చూసుకోవచ్చు. గుజరాత్లో బీజేపీని ఓడించి తీరుతాం, కొత్త నాయకత్వాన్ని తీసుకొని వస్తాం, మా వ్యూహాలు మాకున్నాయి రాహుల్. సరే, మీరు ఓడించడం అంటే దొంగోట్లతో ఓడిస్తారా? ప్రజాక్షేత్రంలో ప్రజలు ఓటు ద్వారా ఓడిస్తారు. ప్రజలకు మంచి చేస్తున్నారా? ఈనాడు గుజరాత్లో బీజేపీ ప్రభుత్వం ఎట్లున్నది వాళ్ళ అవగాహనకు వస్తే గెలుపు ఓటములు అనేవి కామన్, కానీ ఎవరు ఆపినా ఆగదు ఓటమి. రాహుల్ గాంధీ గారు. ఛత్తీస్గఢ్లో 33 మంది నక్సల్స్ లొంగుబాటు, అందరూ లొంగిపోవాలని అమిత్ షా పిలుపు. ఏదైతే ఒకరిని చూసి ఒకరు లొంగిపోతున్నారు, ప్రాణాలు కాపాడుకోండి మావోయిస్ట్ అన్నలారా, ప్రాణాలు కాపాడుకోండి, ప్రజాక్షేత్రంలో కొట్లాడండి.
అభివృద్ధిలో ప్రపంచంతో తెలంగాణ పోటీ, ఢిల్లీ పరిస్థితులు చూసి గుణపాఠం తెచ్చుకోవాలి. నువ్వే చెప్పాలి, ముఖ్యమంత్రిగా నువ్వే చెప్పాలి. ఢిల్లీ పరిస్థితి చూసి గుణపాఠం తెచ్చుకోవాలంటే కాబోయే నెక్స్ట్ వచ్చేటటువంటి ఢిల్లీ పరిస్థితులు హైదరాబాద్కి తీసుకొచ్చేదే మీరు అనమాట. చెట్లు కొట్టేసుడు, నరకుడు, 400 ఎకరాల భూమి సాగు చేసుడు, మీ వల్లనే ఉద్ధారకం కావాలి. మరో ఢిల్లీ కావాలంటే నెక్స్ట్ హైదరాబాదే అవుతుంది అనమాట. పొల్యూషన్ నగరం కావాలంటే మీ వల్లనే అవుతుంది. మీరు ఉన్నటువంటి చెట్లు కొట్టేస్తే మాత్రం ఇక ఆక్సిజన్ బుడ్డీలు ఎంబడి పెట్టుకునే తిరగాలి. పెద్ద పెద్ద మాటలు చెప్తారు, నీతులు చెప్తారు, చేసేది చేస్తారు. మనసు కదిలించింది కన్నీటి పర్యంతం, తన్నీరు కళ్ళలో కన్నీరు అన్నట్టు మనం చూసుకొచ్చేదైతే ఇక్కడ విద్యార్థిని మరి ఏడుచుకుంటూ నాన్న లేడు, అమ్మ కష్టపడి చదివిస్తుంది అని చెప్పేసి ఆ విద్యార్థిని చెప్పడం జరిగింది. చిన్నారి ఆవేదన మాటలకు చలించిన హరీష్ రావు, చిన్నారిని ఓదారుస్తూ కంట తడి పెట్టిన హరీష్ రావు అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు విద్యకి ఎంత వాల్యూ ఇస్తారో ఆలోచించుకోవాలి. ఆ తండ్రి లేకపోయినా సరే ఆ తల్లి కష్టపడి ఆ విద్యార్థిని చిన్న పిల్లని చదివిస్తుందంటే ఈనాడు ఆలోచించుకోవాలి. సో ఇటువంటి విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఉన్నటువంటి తల్లి లేకనో తండ్రి లేకనో తల్లి తండ్రి ఇద్దరు లేకనో సో ఉన్నటువంటి పరిస్థితులలో చదువును విడిచిపెట్టి ఆ భవిష్యత్తుకి పనులకు పంపించేటటువంటి పరిస్థితి మనం తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాలలో చూడొచ్చు. కాబట్టి ఉన్నటువంటి విద్యా వ్యవస్థ గురించి హరీష్ రావు గారు ఇకనైనా ఆలోచించాలి, మేల్కొనాలి. ప్రభుత్వ బడులు, ప్రభుత్వ విద్యా సంస్థల మీద ఫోకస్ పెట్టండి, విద్యార్థుల భవిష్యత్తును కాపాడండి. ఇలాంటి విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఉన్నటువంటి ఏదైతే విద్యా వ్యవస్థ ప్రైవేట్ స్కూళ్ళకు పంపించలేక, అప్పులు లేక, అప్పులు చేయలేక దుర్భరమైనటువంటి పరిస్థితి తల్లిదండ్రులు అనుభవిస్తారు. అదే నేను పిల్లలను చదివించలేకపోతున్నానని చెప్పేసి ఎంతో ఆత్మ సంక్షోభం పడుతూ ఉంటారు, ఆత్మ ఆవేదన చెందుతూ ఉంటారు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులను ఆదుకోవాలి, ప్రభుత్వ బడులను, ప్రభుత్వ విద్యా సంస్థలను మెరుగుపరచాలి, మంచి టీచర్లను ఫెసిలిటీ పెట్టాలి, మంచి ఫెసిలిటీస్ విద్యార్థులకు ఇచ్చి మంచి నైపుణ్యం కలిగినటువంటి చదువును అందించే విధంగా ప్రోత్సహించాలి. సమతుల ఆహారం, వ్యాయామం ఇవే ఆరోగ్యానికి శ్రీరామ రక్ష. వరల్డ్ లివర్ డే కార్యక్రమంలో హర్ష చెప్తున్నారు. వాస్తవానికి అందరు ఎక్సర్సైజ్ చేయండి. ఈనాడు పొద్దున్న లేస్తే సాఫ్ట్వేర్స్ అయిపోయినారు మొత్తం. ఏడ కూడా ఎక్సర్సైజ్ చేసేటటువంటి ఆసక్తి మనదేమో వేరే కంట్రీలలో వ్యాయామం కానీ యోగా కానీ వేరే వాళ్ళు పాటిస్తున్నారు, మనం మాత్రం ఏం చేస్తలేము అనమాట. సో మన భారతదేశ సంస్కృతిని ఇతర దేశస్తులు చేస్తున్నారు, మనమేమో దాన్ని నిర్వీర్యం చేస్తున్నాం. కాబట్టి ఈనాడు పోతాం, ఏమైనా అయితే హాస్పిటల్ ఉన్నాయి మందులు వేసుకోవటం తక్కువైతే అనుకోవడం కాదు. రోజు ఒక అర్ధ గంట వ్యాయామానికి, యోగాకి, ఎక్సర్సైజెస్కి కేటాయించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు. తెలంగాణలో 2 రోజులు వర్షాలు, తెలంగాణలో రానున్న 2 రోజులు సో వర్షాలు పడుతున్నాయి కాబట్టి రైతన్నలు జాగ్రత్తగా ఉండాలి. నిన్న కూడా చెప్పిన, సో పంట నష్టం జరగకుండా వరి కోతలు భద్రంగా వరి పోసి సేఫ్ జోన్లలో పెట్టుకోవాలని చెప్పేసి సో రైతన్నలు ఆలోచించుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుతాం. ఇది ప్రజలారా చూస్తాను సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు. నమస్తే.